ప్రేక్షకులందరికీ నమస్కారం. bhakti bharat channel స్వాగతం. గాయత్రి మంత్రం ఒక గొప్పతనం గురించి, మనం దానిని సాధన చేయటం వల్ల ఆ మంత్రం మనకి జీవితంలో ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాల గురించి మనకు తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు గాయత్రి పరివార్ నుండి వెంకటేష్ గుప్తా గారు. మరి గురువు గారితో మాట్లాడి అసలు గాయత్రి మంత్రం అంటే అనుష్ఠానంతో ఏంటి సంబంధం అనే విషయం గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, గాయత్రి మంత్ర అనుష్ఠానం ఎలా చేయాలి అంటే ఒక రోజుకి ఎంత చేయాలి, ఎన్ని సంవత్సరాలు చేయాలి అనేది చాలా బాగా చెప్పారు. అయితే ఇందులో కూడా ఇంకా మాకు తెలియని విషయాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయమ్మా. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే గాయత్రి అనుష్ఠానాలు ఒకటి, అనుష్ఠానాలు ఎన్ని రకాలు ఉంటాయి దానికోసం తెలుసుకుందాం ముందు మనము.
హ్మ్.
మొట్టమొదటిది మహాపురచరణ, రెండోది పురచరణ, మూడోది అనుష్ఠానం, నాలుగోది లఘు అనుష్ఠానం.
హ్మ్. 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 హ్మ్.
ఈ మూడు గాయత్రి అనుష్ఠానంలో ప్రసిద్ధి చెందినాయి.
4.
ఈ నాలుగు ముఖ్యంగా. ఈ నాలుగు చాలామంది కూడా ఫాలో అవుతుంటారు.
హ్మ్.
అయితే ఈ మహాపురచరణని మహాపురుషులు మాత్రమే చేయగలుగుతారు. మనలాంటి వాళ్ళకి చాలా కష్టం. ఎందుకంటే రోజు 24 లక్షలు, సంవత్సరానికి 24 లక్షలు, 24 సంవత్సరాలు అంటే ఎవరు చేయలేరు. వేదమూర్తి తపోనిష్ట పండిత్ శ్రీరామ్ శర్మ ఆచార్య గురుదేవులు మాత్రమే ఒకరు చేశారు ఆయన.
హ్మ్.
తన తర్వాత చేసిన వాళ్ళు ఎవరు లేరు అలా.
హ్మ్.
తర్వాత పురచరణ. పురచరణ చాలామందికి వీలవుతుంది.
హ్మ్.
చాలామంది 24 సంవత్సరాలు, సంవత్సరానికి 24 లక్షలు కాబట్టి అలా చేసుకుంటారు. లేదా ఆ 24 లక్షల్ని వాళ్ళు భాగాలుగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్.
అది రెండో భాగం. మూడోది అనుష్ఠానం. ఈ 24 లక్షల గాయత్రి మంత్ర అనుష్ఠానం కంప్లీట్ చేసినా సరే మనం ఏమవుతుందంటే, ఇంతకంటే ముందు ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నట్టు ఏదైనా అవసరాలకు బీజాక్షరాలు వాడుకొని మనము గాయత్రి మంత్రాన్ని వాడుకున్నప్పుడు అందులోకి వెళ్ళి కొద్ది శక్తి డౌన్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
గాయత్రి ఎలా డౌన్ అవుతుందో శక్తి కూడా కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది.
హ్మ్.
లేదా పెంచుకోవాలి కూడా. తగ్గినా తగ్గకున్నా ఇంకో మార్గం ఏంటంటే పెంచుకునే మార్గం.
హ్మ్.
అంటే మనకు 24 లక్షల సంపాదనే ఉంటే మనము కదా ఇంకా పెంచుకునే ప్రయత్నిస్తాం కదా.
కాదు కదా! హ్మ్.
అట్లా 24 లక్షల నుంచి ఆగకుండా ఇంకా ముందుకు పోవాలి అనుకున్న వాళ్ళకి అనుష్ఠానం చేస్తారు.
హ్మ్. హ్మ్.
లేదు 24 లక్షల చెయ్యలేము, కానీ ఈరోజు నాకు ఒక సమస్య ఉంది, ఆ సమస్య తీరాలి, ఆ సమస్య తీరనికే నాకు పరిష్కారం కావాలి
హ్మ్. హ్మ్.
అనుకున్న వాళ్ళు అనుష్ఠానం చేయొచ్చు, లఘు అనుష్ఠానం కూడా చేయొచ్చు.
ఓకే.
అనుష్ఠానం అంటే 1,25,000 గాయత్రి మంత్ర జపం కంప్లీట్ చేస్తే దాన్ని అనుష్ఠానము అంటారు.
హ్మ్.
ఈ అనుష్ఠానం ఏంటంటే 40 రోజులు ఉంటుంది.
హ్మ్.
40 రోజులు రోజు 30 మాలల గాయత్రి జపము 40 రోజులు చేయాలి.
హ్మ్. హ్మ్.
దీన్ని అనుష్ఠానం అంటారు. రెండోది లఘు అనుష్ఠానం. లఘు అనుష్ఠానం ఏంటంటే ఇది 9 రోజులు ఉంటుంది. దాన్ని నవరాత్రి సాధన అంటారు.
హ్మ్.
రోజుకి 30 మాలలు 8 రోజులు, 10వ రోజు పూర్ణవుతుంది, 9 రోజులు పూర్ణవుతుంది.
హ్మ్.
8 రోజులేమో జపము, 9 రోజులు పూర్ణవుతాయి. 9 3 24, 24,000 చేసే జపాన్ని కూడా దాన్ని మనము లఘు అనుష్ఠానంగా అంటారు.
హ్మ్.
ఈ గురుదేవులు మనకు ఏం చెప్తారు అంటే, ప్రతి సాధకుడు కానీ ఎవరైనా సరే, మన సంవత్సరంలో 2 నవరాత్రులు వస్తుంది. ఒకటి వసంత నవరాత్రులు, రెండోది దేవీ నవరాత్రులు.
హ్మ్. దేవీ నవరాత్రులు.
ఈ 2 అనుష్ఠానాలు ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి మోక్షం ఉంటుంది అని చెప్తారు.
హ్మ్.
ఈ 2 అనుష్ఠానాలు సంవత్సరంలో ఈ రెండు చేసే వాళ్ళకి, ఈ 2 అనుష్ఠానం అంటే ఈ 9 రోజులు జీవితం అంటే మళ్ళీ ఎప్పుడు చేసినా చేయకుండా రోజు 30 మాలలు 9 రోజులు, సంవత్సరంలో 18 రోజులు ఎవరైతే ఈ అనుష్ఠానాలు చేసే వాళ్ళకి మోక్షం ఉంటుంది అని గురుదేవులు చాలా స్పష్టంగా చెప్తారు.
హ్మ్.
అట్లా 1,25,000 మన అవసరాల కోసం చేసి మన యొక్క అవసరాలను కూడా తీర్చుకోవచ్చు. ఏ అవసరం అలా చేసుకునే వాళ్ళు గాయత్రిలో అంటే గాయత్రి పరిచయం ఉన్న వాళ్ళు ఈ అనుష్ఠానాలు, లఘు అనుష్ఠానాలు చాలామంది ప్రయత్నిస్తూ వాళ్ళ యొక్క లాభాలు పొందుతూ ఉంటారు. కాబట్టి కావాల్సిన వాళ్ళు కూడా ఈ అనుష్ఠానాలు, లఘు అనుష్ఠానాలు కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
మీకు దీని మీద ఏమన్నా సందేహాలు కానీ మీకు ఏమైనా కావాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న ఏ గాయత్రి పరివార సభ్యుని అడిగినా కూడా మీకు ఈ విషయాలు చాలా స్పష్టంగా చెప్తారు.
హ్మ్.
దీనికి మీరు ఎక్కడ కూడా భయపడవలసిన అవసరం లేదు. వాళ్ళని భయపడించినా మీరు ఏం భయపడకండి. ఎందుకంటే గాయత్రి మాత తల్లి, ఏ తల్లి కూడా ఏ బిడ్డని కూడా ఎప్పుడు బాధ పెట్టదు, కాపాడాలని చూస్తుంది.
హ్మ్.
ఇంకోటి, గాయత్రికి జ్ఞానగంగ అని ఒక పేరు కూడా ఉంది.
హ్మ్.
గంగ ఎలా అయితే మన పాపాన్ని కడుగుతుంది అనే ఒక నానుడి ఉందో, ఈ గాయత్రి గంగ కూడా మనం చేసే కర్మల్ని పాపాల్ని కడిగే ఏకైక మార్గం గాయత్రి మంత్రంలో ఉంది.
గురుగారు, ఇక్కడే ఒక చిన్న సందేహం ఏంటంటే, మనకు ఒడుగు అయినప్పుడు ఇది మనకి మంత్రాన్ని ఇస్తారు కదండీ! అలా ఒడుగు అవ్వకుండా మామూలుగా ఉన్నా కూడా ఆడవాళ్ళు కూడా ఈ అనుష్ఠానాలు కూడా చేయొచ్చా? లఘు అనుష్ఠానం ఇవన్నీ కూడా. ఎందుకంటే చాలా మందికి చాలా సమస్యలుంటాయి కదా!
చేసుకోవచ్చు, కానీ మనకు ఉత్తమ ఫలితాలు రావాలంటే గురు ద్వారా దీక్ష తీసుకోవాలి.
హ్మ్.
మీకు గురుద్వారా దీక్ష తీసుకోవాలంటే ఇప్పుడు మీకు ప్రపంచంలో ఎక్కడ పోయినా కూడా మీకు ఆడవాళ్ళకు, పిల్లలకు, పలానా కులానికి పలానా వాళ్ళకు చేయొద్దు, చేయకూడదు, పలానా వాళ్ళు మాత్రమే చేయాలి అనే చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. కాబట్టి మీరు పలానా వాళ్ళని వేరే వాళ్ళని పోయి మీరు అడిగారనుకోండి, మిమ్మల్ని చేయొద్దని అంటారు.
హ్మ్.
కాబట్టి మీరు గాయత్రి పరివార సభ్యులని కలిసి ధైర్యంగా ఎవరు చెప్పినా సరే ధైర్యంగా gayatri mantram చేస్తే మీకు ఆరోగ్యం వస్తుంది.
ఏది కావాలనుకుంటే అది.
మీకు ఏది కావాల్సిన వస్తుంది. మీ అంటే ఆరోగ్యం అంటే ఇక్కడ ఈ శారీరక ఆరోగ్యం కాదు, మానసిక ఆరోగ్యం కోసం మాట్లాడుతున్నాం మనం.
హ్మ్. అదే. అవును.
మన మానసిక ఆరోగ్యం వస్తుంది.
గురువుగారు, మరి దీక్ష తీసుకోవటానికి ఏమైనా నియమాలుంటాయా? లేదంటే గాయత్రి పరివార్‌కి వస్తే గురువుగారు అక్కడ అవైలబుల్‌గా ఉంటారా?
ఇక్కడ గాయత్రి పరివారి సాధకులు చాలామంది ఉంటారు.
ముందు తీసుకుని ఉంటే సాధకులు మీకు వస్తారు. అక్కడ మీకు ఇక్కడ కాదు, ప్రపంచవ్యాప్తంలో గురుదేవుల శిష్యులు ఉన్నారు. మీరు AWGP all world Gayatri Parivar వెబ్సైట్కి వెళ్తే మీకు దగ్గరలో ఉన్న సెంటర్ ఏదో తెలిసిపోతుంది. ఆడక ముందు వాళ్ళతో కాంటాక్ట్ అవుతే వాళ్ళు మీకు మా గాయత్రి మంత్ర దీక్ష ఇచ్చి ఉంటాయి. నియమాలు చాలా సింపుల్ నియమాలు, చాలా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే గాయత్రి మాతకు ఒక చిన్న అంటే నియమాలు పాటిస్తామా పాటించామా అని ఒక విషయానికి వస్తే అందులో మనకు గాయత్రి చాలీసాలో ఆర్తిలో ఒక మాట ఉంది, హమ్ కపూటు కపూటు బాలకు హైతేరే అంటే అర్థం ఏంటంటే మేము చిన్న పిల్లలం. ఎలాంటి చిన్న పిల్లలం అంటే మలమూత్రాలు చేసిన చిన్న పిల్లలం మేము. చిన్నపిల్లలు ఎలా, చంటి పిల్లలు ఎలా ఉంటారు? మలమూత్రాలు ఎక్కడ చేస్తారు?
ఎక్కడ పడితే అక్కడే చేస్తారు.
తల్లి మీదే చేస్తారు, ఎక్కడ పడతారు. కానీ తల్లి ఏం చేస్తుంది? వాటిని
క్లీన్ చేస్తుంది,
ప్రేమగా క్లీన్ చేస్తుంది, పెంచుతుంది కదా. అలా gayatri mantra కూడా మాత మన యొక్క తప్పుల్ని అలా క్లీన్ చేస్తుంటుంది. అంతేగాని నువ్వు ఇక్కడే మలమూత్రాలు చేసావని బిడ్డను దండించదు. దండిస్తుందా?
దండించు.
ఎలా అయితే శుభ్రం చేస్తుందో గాయత్రి మాత కూడా మన పాపాలని, మన కర్మల్ని, మన చెడుని అలా క్లియర్ చేస్తుంది. ఆమె మీద మనం గాయత్రి మాత మీద, గురువుగారి మీద అచంచలమైన భక్తి విశ్వాసం పెట్టి చేయాలి.
గురుగారు, నిజంగానే gayatri mantra అంటే అసలు చాలా నియమాలు ఉంటాయి అని చాలా మంది భయపడుతూ ఉంటారు. వాళ్ళ సందేహాలన్నింటినీ మీరు ఈ ఒక్క మాటతో తీర్చేశారు. ధన్యవాదాలండి.